విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. ప్రతి ఏడాది అమ్మవారి ఆలయంలో ఉచితంగా వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఈ ఏడాది ఐదు వందల మంది ముత్తైదులు వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొన్నారు.
ఉద్దేశం ఏమిటి అంటే, వైకుంఠంలో విష్ణుమూర్తి ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఎడతెరిపి లేకుండా అవిశ్రాంతంగా భక్తుల యొక్క రాకపోకలు. ఆయన ఈ నాలుగు నెలలు కూడా ఏకాంత మందిరంలో ఉంటాడు. ఆ మందిరంలో నుంచి బయటికి రాడు విష్ణుమూర్తి. కాబట్టి ఈ
ఒక్కొక్కళ్ళు నిదానంగా రండి అమ్మా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రండి దయచేసి. క్యూలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తే మీకు వీలుగా ఉంటుంది, అందరికీ అర్చకులు ఆశీర్వాదం చేయొచ్చు.
పట్టుకుని భార్య రెండు చేతులు కట్టుకోవాలి. మీరందరూ ఇప్పుడు ఒక్కరుగా కూర్చుంటున్నప్పుడు మీరు కుడి చేతిగా ధరింపజేసుకోవాలి. చెప్పండి, బధ్నామి
పద్నామి
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.
ఏంటి అంటే ఇంకోసారి చెప్తాను. స్వాహ ఓం ప్రాణ స్వాహ ఓం వ్యాన స్వాహ ఓం దాన స్వాహ ఓం సమాన స్వాహ బ్రహ్మణే స్వాహ. మధ్యే ఉదకపానీయం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. ఆగ్రాయ లక్ష్మీం శరణాం హేమమాలిని సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమావహ తాంబూలం సమర్పయామి. అక్షతలు నమస్కారం చేయండి. తాంబూలం పెట్టండి. తాంబూలం సమర్పయామి, చరణాంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. నీరాజనం.
ధారిణి అమ్మవారు కనిపించి ఆ చారుమతితో చాలాసేపు సంభాషణ చేసింది. అమ్మ, నీవు చాలా అత్యంత ప్రియ భక్తురాలు. శ్రావణ మాసంలో పూర్ణిమ ముందర వచ్చేటువంటి శుక్రవారం, శ్రావణ మాసంలో ఉన్న అన్ని శుక్రవారాలకు కూడా అత్యంత శక్తి ఉన్నది. అమ్మవారు ప్రత్యేకంగా చెప్పినటువంటి మాట, పూర్ణిమ ముందు వచ్చేటువంటి ఆరాధించి తన కోసం వ్రతం చేసినట్లయితే సకల సంపదలను కూడా ప్రసాదిస్తాను అని అమ్మవారు చారుమతీదేవికి కల్లో కనిపించి చెప్పడం జరిగింది. వచ్చింది అమ్మవారు అంతర్ధానమైంది. చారుమతీదేవికి మెలకువ వచ్చింది. నిద్ర లేచిన తర్వాత అత్తమామలు గృహంలో ఉన్నటువంటి సభ్యులందరితో ఒకటి ఈ స్థలంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సంధి అంటే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం.